హలో ఫ్రెండ్స్, ఒక అద్భుతమైన నాన్ వెజ్ వంటకంతో ఒక ఐటెంతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చి అరకువారి బ్యాంబూ చికెను. ఈ బ్యాంబూ చికెన్ వచ్చి వైజాగ్ నుంచి అరకు వెళ్ళే దారిలో ఫుల్గా ఉంటాయి ఈ షాపులు. అక్కడ బాగా ఫేమస్. ఎందుకంటే అది అడవి ప్రాంతం కాబట్టి వెదురు బొంగులు కూడా బాగా దొరుకుతాయి. అక్కడ ఈ వంటకం వచ్చి ప్రాచుర్యం పొందింది, ఈ బొంగులో చికెన్ అనేది, వెదురు బొంగులో. ఇంకో విషయాల్లోకి వస్తే, ఇది ఎప్పటి నుంచో తినాలని ఆశ, యూట్యూబ్లో చూసే మనకు దాని మీద ఒక ఆశ. ఈ వెదురు బొంగులో వంటలు చేస్తారు, నాన్ వెజ్ చేస్తారు, అది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, మంచి ఎక్స్పీరియన్స్ అని ఎప్పటి నుంచో తెలుసు. కానీ ఇది ఎప్పుడు ట్రై చేసిందిలే, అవకాశం కుదిరేదిలే. ఇప్పుడు తిరుపతిలో ఈ మధ్య స్టార్ట్ చేశారు వీళ్ళు. అది మంగళం రూట్లో భారత్ పెట్రోల్ బంక్ పక్కనే నీట్గా ఉంది. ఒక చిన్న గుడిసేసుకొని నీట్గా అయితే షాప్ పెట్టుకున్నారు రోడ్ సైడు. ఇక్కడొచ్చి బిర్యానీ ఉంది, చికెన్ ఉంది, ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా కొన్ని చేయాల్సినవి ఉన్నాయంట. ఈ బాగా డెవలప్ అయితే అవి కూడా చేస్తాము అని అయితే వాళ్ళు చెప్పారు. ఇంకా వీడియోలోకి వస్తే, నేనైతే ఒకటి పెద్ద బొంగు తీసుకున్నాను. 300 రూపీస్ దాని ఛార్జ్. హాఫ్ కేజీ మైన క్వాంటిటీ వస్తుంది. అంటే ఒక ఇద్దరు నుంచి నలుగురైనా కూడా హ్యాపీగా ఈవినింగ్ ఫుడ్ లాగా అలా సాయంత్రం వెళ్ళి హ్యాపీగా అయితే తినచ్చు. ఒక హాఫ్ కేజీని మసాలాలతో బాగా కలిపి ఈ బొంగులో అయితే దాంట్లో పెట్టేసి సిల్వర్ కవర్ వచ్చి దాని మీద కవర్ చేసేసి ఇంకైతే మంటలో బాగా కాల్చేస్తారు. అది బాగా బొంగుని బాగా కాలిస్తే లోపల చికెన్ అయితే బాగా ఉడికేస్తుంది. దీంట్లో అద్భుతమైన విషయం ఏంటంటే ఆయిల్ లెస్. ఆయిల్ లెస్ లేకుండా తినాలనుకునే ఎవరైనా, ఆరోగ్యమైన తిండి తినాలనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఈ బొంగులో చికెన్ మటుకు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ హాఫ్ బొంగు కూడా ఇస్తారు, అంటే చిన్నది కూడా బొంగులు ఉంటాయి. అది కాల్ కేజీ రావచ్చు. టేస్ట్ అయితే డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, అద్భుతంగా ఉంటుంది. ఈ వెదురులో ఉండే పచ్చి వెదురులో ఉండే వాటర్ కూడా ఆ నాన్ వెజ్కి బాగా యాడ్ అయ్యి టేస్ట్ ఒక డిఫరెంట్గా అద్భుతంగా ఉంటుంది. ఆ పొగలు పోయే ఆ చికెన్ మీద అద్భుతంగా ఆ నిమ్మకాయని బాగా పిండుకొని ఆ ఆనియన్స్ వేసుకొని ఒక్కొక్క మొక్క తింటుంటే అద్భుతం అనిపించింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ వంటలు నచ్చుతాయి. నాకు ఇదైతే బాగా నచ్చింది. ఖచ్చితంగా ఈ ఆరోగ్యమైన ఈ బొంగులో చికెన్ అయితే ఖచ్చితంగా తిరుపతికి వెళ్ళినప్పుడైతే మీరు ట్రై చేయండి. చాలా బాగా అనిపించింది. ఈసారి నెక్స్ట్ వెళ్ళినప్పుడు ఈ బొంగులో బిర్యానీ అయితే ఖచ్చితంగా తినాలి. అప్పుడే ట్రై చేద్దామంటే ఇది ఫుల్ క్వాలిటీ ఎక్కువగా ఇచ్చారు, అందుకని ఆడికే పొట్ట అయితే ఫుల్ అయిపోయింది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బొంగులో బిర్యానీ అయితే ట్రై చేస్తాను, అది కూడా వీడియో తీసి పెడతాను. ఇకపోతే ఇద్దరం, నేను మా వైపు ఇద్దరం హ్యాపీగా మాకు సరిపోయింది, ఫుల్ అయిపోయింది.
ఇంకేం టిఫిన్ కూడా చేయకుండా వచ్చేసాము లేట్ అయ్యే కొందికి. టేస్ట్ అయితే బాగుంది, అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా మీరు తిరుపతికి వెళ్ళినప్పుడు ట్రై చేయండి. తిరుపతిలో ఫుడ్ ఐటమ్స్ చాలా ఉన్నాయి, మనకు తెలియకనే తెలుసుకోవాల్సినటివి చాలా ఉన్నాయి. టూరిస్ట్ ఏరియా కాబట్టి ఎక్కడెక్కడ దొరికే ఫుడ్ అంతా కూడా ఇక్కడ బ్రాంచ్లు అయితే ఓపెన్ చేసేసి పెట్టుంటారు తిరుపతిలో. అవన్నీ చూసుకోవడమే, మనం చూసి తినచ్చు. ఇంకా రోడ్ సైడ్ కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, రకరకాలుగా. మొన్నే ఒక వీడియో అయితే పెట్టాను, ఫైర్ ఫీస్ట్ అనే రెస్టారెంటు. అస్సలు అది ఇంద్రలోకం స్వర్గలోకమే. నాకైతే మనసుకు చాలా హ్యాపీ అనిపించింది. అలాగా చూడలేనటివి ఎన్నో ఉన్నాయి తిరుపతిలో. తిరుపతిలో ఫుడ్ ఖచ్చితంగా వీలైనంత వరకు అన్నీ కవర్ చేస్తాను తిరుపతిలో కూడా. చూడండి, ఇదైతే ఒక బెస్ట్, మంచి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది వెదురు బొంగులో. ఆల్రెడీ యూట్యూబ్లో చాలామంది అక్కడికి అరకుకు వెళ్ళి తినలేక కొంతమంది ఓన్గా కూడా వెదురు బొంగులో వేసి ట్రై చేసి చేసిన వీడియోలు చాలా చూశాను నేను. మనం కూడా ట్రై చేద్దాము. పెద్ద బొంగులు దొరకాలి. పెద్ద బొంగులు దొరకాలంటే అడవికి వెళ్ళాలి. అడవిలో పర్మిషన్ ఉండదు. ఏదో విధంగా ట్రై చేద్దాం. ఎప్పుడన్నా వీలు కుదిరినప్పుడు హ్యాపీగా ఆ వంటకం కూడా మన బ్యాచ్ని తీసుకొని వెళ్ళి ట్రై చేద్దాము. ఇంకైతే నిమ్మకాయ బాగా పిండుకొని హ్యాపీగా అయితే ఈడొక్కరో లైటింగ్ తక్కువ, ఫ్యామిలీతో వచ్చినాం కాబట్టి ఒకరో సైడ్ కూర్చొని తిన్నాము. ఇక్కడ లైటింగ్ తక్కువ కాబట్టి అడ్జస్ట్ అయిపోయి వీడియో అయితే కంటిన్యూగా చూసి నచ్చితే మటుకు ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఇది వచ్చి ఒక డిఫరెంట్ ఐటము. ఈ వెదురు బొంగులో చికెన్ అనేది చాలా బాగుంది టేస్ట్ కూడా. బిర్యానీ కూడా తినేసింటే నాకు అది కూడా రివ్యూ దీంట్లోనే చెప్పేసిందను. కానీ వీళ్ళు ఈ పెద్ద బొంగులో చికెను దండిగా వేయడంతో నాకైతే ఫుల్ అయిపోయింది. అందువల్ల అయితే నాకు అవకాశం అయితే కుదరలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మటుకు ఖచ్చితంగా అయితే వెదురు బొంగులో బిర్యానీ మటుకు ఎలా ఉందో టేస్ట్ అయితే చేయాలి. ఇంకా తిరుపతిలో ఫుడ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఖచ్చితంగా అన్నిటిని టేస్ట్ చేద్దాం, అన్ని రివ్యూ ఇద్దాము. ఇలాంటి కంటెంట్స్ ఎప్పుడూ మంచి మంచి కంటెంట్, మంచి మంచి రెస్టారెంట్ వీడియోలతో మేము ముందుకు వస్తాను. మన వీడియోలు చూసి సబ్స్క్రైబర్లు మరీ ఫోన్లు చేసి మనల్ని అయితే అడుగుతున్నారు, ఎక్కడ అది కరెక్ట్గా అడ్రస్ చెప్పు, ఎలా ఎలా అని. అంటే మనం పెట్టే వీడియోకి రెస్పాన్స్ అవుతున్నారు. నాకు అదైతే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇది నాకు మంచి పరిమాణమే. నాకు మన ఛానల్కి బాగా రియాక్ట్ అవుతున్నారు. ఈ విధంగానే రియాక్ట్ అవ్వండి. మంచి రెస్టారెంట్లు, మంచి ఫుడ్తో, మంచి మంచి కంటెంట్తో ఖచ్చితంగా మేము ముందుకు వస్తుంటాను.
దీని రేట్ ఎంత?
కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
150.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒక మంచి గుడ్ కామెంట్ పెట్టండి. బాయ్.